తీసుకొని ఎందుకు ఏం చేస్తావు?
అట్లా కాదు, నాకు గుర్తింపు ఉండొద్దు, ఎవరు ఏం కథ అని.
అయ్యో, గుర్తిప్పుడు మాకు ఏమి ఇస్తే ఏమి ఇస్తున్నావు నాయన? మాకేమి ఇల్లు ఇస్తావు, ఇల్లు ఇస్తావు, ఏదో 10 రూపాయలు 5 రూపాయలు ఇస్తే వెళ్ళిపోతాం.
ఆహా, ఏ ఊరు మీది, ఎందుకు వచ్చావు?
ఖమ్మంలే నాయన, ఖమ్మం జంగవాళ్ళ మేము.
ఆ, పింఛన్ వస్తుందా?
అమ్మాయి ఆ?
పింఛన్ వస్తుందా?
ఏది నాయన, రాలే.
ఎందుకని రావట్లే?
అది ఆధార్ కార్డు తప్పు ఉందని.
ఏది నీ ఆధార్ కార్డు ఏది?
ఇంటికాడ.
మరి ఇంటికాడంటే బస్సు టికెట్ ఫ్రీ కదా నీకు?
కాదు, నేను ఆటోకి వచ్చిన.
అంటే ఆటోకు నీకు డబ్బులు ఉన్నాయా?
అదే 10 రూపాయలు ఇస్తే ఇచ్చి దింపిండు ఆయన. పొద్దున పాలాట.
10 రూపాయలు అట్ట ఇస్తారు నీకు?
పాలాట.
ఆ. అట్లా కాదమ్మా, నీ ఆధార్ కార్డు చూపిస్తే నీకు పింఛన్ వస్తుంది కదా, ఎందుకు పెట్టుకోలేదు?
ఏమో, తప్పు అని తప్పని ఆధార్ కార్డు తప్పు ఉందని రాలేదు నాయన.
ఆ, ఆ. మరి ఎందుకు వచ్చావు ఇట్లా జనరల్గా?
ఎందుకు చెబుతావు? అదేదో ఆధార్ కార్డు తప్పు లేదని ఆయన చేసినాడే పనులన్నీ.
కాదమ్మా,
చేస్తే చేసిండే నాయన.
ఊరికే కాకుండా అది ఊడిపోతుంది.
నీ ఆధార్ కార్డు ఇస్తే,
నీ జీతం పోతుంది ఊరికి అనవసరంగా. చెప్ప వచ్చిన దేవుడు వచ్చినాడు ఇచ్చినా చెప్పు అంతేగాని అటు అబద్ధం చెప్పకూడదు.
నీ ఆధార్ కార్డు లేదా ఇప్పుడు?
లేదు నాయన, ఇంటికాడ పెట్టొచ్చినావు.
ఆ.
ఎందుకు ఉండదు? బస్సు ఎక్కితే బస్సు ఆధార్ కార్డు లేకుండా.
కవల పిల్లలు పుట్టారా? ఏమైంది?
కూతురికి నాయన, పాలకు లేక, పాలకు పాలు చాలక అమ్మాయికి.
రా, ఒక 5 రూపాయలు అంటే ఇయ్యరాదు, ఎందుకు అవుతావు సోనా?
ఏమైనా అన్నాడు కాబట్టి అబ్బా.
మళ్ళా చూడ క్యాష్
అవును, అడగొద్దు, నేను అడగాలి కదా రేపు నాడు మళ్ళీ ఎవరిని అడిగితే నన్ను.
అడిగితే ఎవరుతారు నాయన నిన్ను? ఎవరు అడుగుతారు నిన్ను?
అట్లా కాదు, ఎవరు పడితే నన్ను కాదు, నేను మళ్ళీ ఆ డ్యూటీ అర్థం చెప్పాలి ఎంఆర్ ఆఫీస్లో.
ఆ, ఆ, ఏమని అడుగుంటే వచ్చురనా?
అడుక్కున్నాను కాదు, ఎందుకు వచ్చావు ఏం కథ, ఆధార్ కార్డు లేదనే బిఏ పిల్లలు.
పింఛన్ చెప్తివి, పింఛన్ చెప్తే అటు చూస్తే ఎరుపుగా చేస్తారు నీకు పింఛన్ తెలియని. మళ్ళీ ఉన్న పింఛన్ ఊరికి పోతుంది ఊడి.
ఉమ్.
నిజం చెప్పుకోక.
అది ఆ మనిషి సాక్ష్యం, గురాయన సాక్ష్యం, సరేనా?